నా వల్ల కాదు ప్రభువా, నేను జయించలేకపోతున్నానయ్యా, ఆ శోధన మానుకోలేకపోతున్నానయ్యా, ఆ బలహీనత వదిలిపెట్టుకోలేకపోతున్నానయ్యా, నా వల్ల కావట్లేదు ప్రభువా. లే పిరికి పంద, బుద్ధి లేదా? నా పేరు పెట్టుకున్న బుద్ధి లేదా నీకు? నా బిడ్డవని పిలిస్తే బుద్ధి లేదా? నువ్వు కాదు గెలిచేది, నేను గెలిపిస్తాను. నువ్వులే, నువ్వు నిలబడు అట్లా. నా ఆత్మచేత నీ గెలిపిస్తా. లే, నువ్వు నిలబడు. కృంగిపోతావేంటి? సాతానుకు లొంగుతావా? పోరాడవా? సరే, ఇప్పటికి ఏడు సార్లు పడ్డావు, ఎనిమిదోసారి నిలబడవా? జీవుల్ని చూడు, చిన్న చిన్న జీవులు తాము అనుకున్నది సాధించడానికి ఎంత పోరాడతాయో చూడు. నువ్వు ప్రయత్నం మానేస్తావా? శోధనలు వచ్చినాయని, పొరపాట్లు జరిగినాయని, బలహీనతలు వచ్చినాయని, తేడా పడ్డావని ఇంకా అంతను కృంగిపోయి అక్కడే కూర్చుంటావా? కృంగిపోయి, కుమిలిపోయి, కూలిపోయి, దిగజారిపోయి, ఈ పోరాటం నా వల్ల కాదు, నేను జయించలేను, నేను సాధించలేను, నా వల్ల కాదని నీరసించిన ప్రతిసారి నీ ప్రక్కనే నిలిచి నిన్ను లేవనెత్తి వెన్నుతట్టి ధైర్యపరిచి ముందుకు నడిపించి.